గౌరవ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు, గౌరవనీయులు కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మా లలిత గారు, మోహన్ రెడ్డి గారు, మా అసోసియేషన్ ప్రెసిడెంట్ మిత్రులు రమణారెడ్డి డైరీ నిండా సమస్యలు పెట్టి మాకు డైరీ ఇస్తూ ఉన్నారు. సరే, ఇది మీ డ్యూటీ, మీరు ఇవ్వాలి, మేము దాన్ని సాల్వ్ చేయాలి, మా డ్యూటీ అది. ఒక వాస్తవం ఒప్పుకున్నారు మీరు. అంటే ఇది రాజకీయ వేదిక కాకపోయినా కొన్ని వాస్తవాలు గతంలో జరిగినటువంటి తప్పిదాలు మాట్లాడుకుంటే తప్పులేదు అనుకుంటాను. వాస్తవాలు ఒప్పుకున్నారు. డిఎల్ ఇస్తే కూడా పాలాభిషేకాలు ఇది కొత్తగా వచ్చింది తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే పాలాభిషేకాలు అనేది. నేను ఎన్జిఓస్ మీటింగ్లో కూడా చెప్పినాను, ముఖ్యమంత్రి అయినా పెద్దలు శ్యామ్ సుదర్శన్ రెడ్డి గారైనా మేమైనా మీరైనా ప్రజలకు జవాబుదారీ. మనమంతా కూడా ప్రజలకు జవాబుదారీ. మనం we are bound to answer to the common citizen of the state. అది మర్చిపోయి గత పాలకులు రాజవంశీలాగా పాలన చేశారు. మీరు కూడా, అంటే మీ అందరే కాదు, మీలో కొందరు కూడా వారు చెప్పిన ప్రతిదాన్ని తలూపి అసలు సిస్టమ్ మొత్తం చెడగొట్టారు. డెమోక్రటిక్ సిస్టమ్ మీద నమ్మకం లేదు, రాజ్యాంగ విలువలు లేకుండా పోయినాయి. ఇష్టారాజ్యంగా ఆయన రాజులాగా ఆదేశిస్తే మీరు శిరసా వహించి పనులు చేసుకుంటూ పోయారు. మీ అందరిని అనట్లేదు, కానీ దానివల్ల సిస్టమ్ మొత్తం చెడిపోయింది తెలంగాణలో. అసలు collector, I A S, I P S officers, central government, ఎవరు కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. నేను గత పాలన చూస్తే దాదాపుగా మెజారిటీ ఆఫీసర్స్ అసలు వారి వాళ్ళు ఎట్లా చెప్తే అలా చేసినారు. దానివల్ల ప్రజలకు కూడా ఆ సిస్టమ్ మీద నమ్మకం పోయింది. అందుకే ప్రభుత్వం మారింది. ఇవాళ ప్రభుత్వం మారటానికి మెయిన్ కారణం కూడా ఏంటంటే అదే కారణం. ఎన్నో లొసుగులు తొమ్మిదిన్నరేళ్లలో ప్రజలు నమ్మకం ఉంచి అధికారం కట్టబెట్టినారు వాళ్ళకి. తెలంగాణ కొత్త రాష్ట్రం, born as a rich child, ధనిక బడ్జెట్తో బోర్న్ పుట్టినటువంటి తెలంగాణ రాష్ట్రం ఇవాళ తొమ్మిదిన్నర ఏళ్ల తర్వాత ఏ స్థితిలోనూ మనం చూసుకుంటా ఉన్నాం. మేము ఇవాళ అధికారంలోకి వచ్చాం. పెద్దలు సుదర్శన్ గారు ఎప్పుడు చెప్తా ఉంటారు మాకు, ఏముంటుందో అధికారంలోకి వస్తే వాడు చిప్ప చేతికిచ్చిపోతూ ఉన్నాడు మనకి, మనం మోయాలి ఇప్పుడు ఆ భారాన్ని అంతా, ఏంటి మన పరిస్థితి అని. నిజంగా కూడా ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ఇవాళ ఉన్న ఫలంగా మనకి ఇచ్చిపోతే దాన్ని ఎట్లా సరిదిద్దాలి? శృతి లేని సంసారం నడిపారు. ఆ సంసారం సరిదిద్దాలంటే ఎన్ని వ్యయ ప్రసాలకు పోవాలో అర్థం కాని పరిస్థితి. ఇలా ప్రభుత్వంలో మేము మా బాధ్యతలు మేము పనిచేస్తాం, మీ బాధ్యతలు మీరు పనిచేయాలి. ఎవరైనా బాధ్యతలు అధిగమించి పనిచేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే గతంలో అధిగమించి పనిచేసినారు కాబట్టి ఈ రకమైన పరిస్థితి ఏర్పడ్డది. రెవెన్యూ అనేది మిత్రులు మా ఎమ్మెల్యే గారు చెప్పారు, సెకండ్ టు పోలీస్. నేను నా దృష్టిలో ఫస్ట్ ప్రయారిటీ డిపార్ట్మెంటే రెవెన్యూ. ఎందుకంటే ఎండకాయ అనునిత్యం చిన్న పేద రైతు నుంచి పట్టణంలో ఉన్న వ్యక్తులందరూ కూడా రెవెన్యూతో సంబంధాలు, అవసరాలు. మీరంతా ఓపికగా పనిచేస్తే అంత సజావుగా వాళ్ళు సంతోషపడతారు. ధరణి గురించి చెప్పారు. ధరణి ఎంత ఇబ్బందులకు గురి చేసింది. నాది కూడా మారుమూల గ్రామం రాహత్ నగర్, నాకు కూడా వందల ఎకరాల భూములు ఉన్నాయి. అన్-, చాలా వరకు భూములు మాయమైపోయినాయి. ఎవరు చెప్దాం, ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, కలెక్టర్ ఎవరు చెప్పినా రెస్పాన్స్ లేదు. ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఏమిటి అంటే అది మా చేతుల్లో లేదు సార్, ఆ కీ మా దగ్గర లేదు, అది కలెక్టర్ గారు చేయాలి, లేకుంటే సీసీలో పోవాలి. ఎప్పుడు పోతే అది ఏళ్ళ తరబడి, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు పట్టింది. అసలు మా భూమి ఉంటుంది అక్కడ, రికార్డులో ఉండదు, ఎట్లా మిస్ అయితే తెలియదు. సో ఈ లొసుగులు సరిదిద్దాలని ఎన్నిసార్లు పెద్దలు గౌరవనీయులు కోదండరెడ్డి గారు మాకు చాలా సీనియర్ నాయకులు, వారి ఆధ్వర్యంలో ఎన్నిసార్లు మేము సిఎస్ని కలిసాము, రెవెన్యూ మంత్రుల్ని కలిసాము, రిజల్ట్ శూన్యం. అందుకే రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో అధికారులు రాగానే ఫస్ట్ ప్రయారిటీగా తీసుకుని కమిటీ చేసినారు. రెండు నెలల లోపల రిజల్ట్ వచ్చింది. ఇవాళ నిన్న అనుకుంటాను మీకు ఆ కీస్ అన్ని ఓపెన్ చేసినారు. సో సామాన్యుడు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, ఎమ్మెల్యే చుట్టూ తిరిగి ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం లేదు. కొన్ని ధరణి పోర్టల్ మనం మెయింటైన్ చేసి ఒక ఫిలిప్పీన్స్ కంపెనీకి ఇచ్చి మనకి మన సీక్రెట్స్ అన్ని వాని చేతిలో పెట్టుకున్నాం. సో ఈ ధరణే కాదు, చాలా విషయాల్లో మీరు విఆర్ఎల్ఏ ట్రాన్స్ఫర్ అన్నారు. ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారో తెలియదు. పనున్న చోట పెట్టుకోలేదు, పని లేని చోట ట్రాన్స్ఫర్ చేసి పెట్టినారు. వారికి జీతాలు ఇస్తూ ఉన్నాం. భూపతి రెడ్డి గారు చెప్పినారు, చాలా చోట్ల జీతాలు వృధాగా ఇస్తూ ఉన్నాం, పనేం లేదు వాళ్ళకి, ఇస్తూ ఉన్నాం. దీనిలో పెద్దలు సుదర్శన చొరవ చూపాలి. నిజంగా వీఆర్ఎస్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంటే రెవెన్యూ మినిస్టర్ గారితో మాట్లాడి ఆ మెర్జింగ్ అనేది పెద్ద పని కాదు, స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది కాబట్టి దాంట్లో డెఫినెట్గా మేము చొరవ చూపుతాము. ఆ రెవెన్యూ వ్యవస్థలో కొన్ని మార్పులు చేర్పులు మనకు అనుగుణ ప్రజలకు అవసరాలకి అనుగుణంగా మార్చుకోవడం తప్పేం లేదు. వారు మరి పెద్దలతో మాట్లాడతారు, వారు తీసుకొచ్చే ప్రయత్నం కూడా మేము తప్పకుండా చేస్తామన్నట్టు మాట చెప్తా ఉన్నాను. ఏదేమైనా చిన్న చిత్కర పనులకు వచ్చినప్పుడు మీరు జాగ్రత్త వ్యవహరిస్తే, వారు సంతోషపడితే మాకు మంచి పేరు వస్తుంది, మీకు కూడా మంచి పేరు వస్తుంది. పేదవాడు వచ్చేది మొట్టమొదటి తలుపు తట్టేది వీఆర్ఏ. మా చిన్నతనంలో తహసీల్దార్ అంటే చాలా గొప్ప పదవి. తహసీల్దార్ అంటే కలెక్టర్లను ఇవాళ చూస్తా ఉన్నాం. ఆ రోజు తహసీల్దార్ దగ్గరికి వెళ్తే గొప్ప విషయం, ముప్పై ఏళ్ళ క్రితం, ముప్పై ఐదేళ్ళ క్రితం ఆ వ్యవస్థ అలా ఉండింది. సరే, ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత పటేల్ పట్వారీ వ్యవస్థను తీశారు. అప్పుడు వీఆర్ఓలు పవర్ఫుల్ అయ్యారు. వీఆర్ఓ తర్వాత ఎంఆర్ఓలు, ఎంఆర్ఓ తర్వాత ఆర్డీఓలు, సెటప్ సిస్టమ్ నడిచింది. ఆ సిస్టమ్ అంతా బ్రేక్ చేశారు. ఇవాళ బ్రేక్ చేసి అస్తవ్యస్తం చేశారు. పోయిన తొమ్మిదిన్నర పాలనలో కొన్ని కుటుంబాలు, కొన్ని వ్యక్తులే, కొంతమంది వ్యక్తులు బాగుపడ్డారు. వాస్తవంగా మీరు మీ గుండె మీద చేసుకుంటే బంగారు తెలంగాణ అంటే ఎవరు కుటుంబాలు బంగారం అయ్యాయి, ఎంతమంది కుటుంబాల్లో బంగారం వెలిసింది అనేది మనం ఏళ్ళ మీద పెట్టుకోవచ్చు. కొంతమందికి దాంట్లో కొంతమంది అధికారులు కూడా ఉన్నారు, వారు బాగుపడ్డారు తప్ప తెలంగాణ నిజంగా కోరుకునే విధంగా తెలంగాణ ఏదైతే ఆకాంక్షతో ఆశలతో కోరుకున్నామో ఆ ఆశలు నెరవేరలేదు, ఆ ఆకాంక్ష నెరవేరలేదు. కానీ కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేమైతే వాస్తవంగా కట్టుబడి ఉన్నాము. నిజమైన ప్రజా తెలంగాణ, బంగారు తెలంగాణ కావాలంటే కొన్ని మేము పనులు తగ్గించుకొని మేము ఇచ్చిన కార్యక్రమాలు ముందుకు పోవాలని తలంపుతో ఉన్నాం. దాంట్లో మీ సహకారం చాలా అవసరం. ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది చాలా అవసరం. మేము ఆరు గ్యారంటీలు వాగ్దానాలు ఇచ్చాం. చాలా బరువైన గ్యారంటీలు. ఆర్థిక పరిస్థితి బాగుంటే ఈజీ గ్యారంటీ, బట్ మేము ఇచ్చిన గ్యారంటీ వాళ్ళ కేసీఆర్ మనకి ఇచ్చినటువంటి ఆర్థిక పరిస్థితి చూస్తే చాలా బరువైన గ్యారంటీలు. దాంట్లో శ్రమ తప్పదు, మీ సహకారం తప్పదు. ఈ గ్యారంటీలు మేము ఇచ్చి తీరాల్సిందే. ప్రజలు ఈ గ్యారంటీలు నమ్మి, రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటలు నమ్మి, మా అధినాయకులు సోనియా గాంధీ, ఖార్గే, రాహుల్ గాంధీ ఇచ్చిన మాటలు నమ్మి ప్రభుత్వాన్ని ఇచ్చినారు. మా బాధ్యత ఇవాళ మేము ఇచ్చిన గ్యారంటీలు కానీ, ప్రజలు మా మీద నమ్మకం పెట్టి ఏదైతే గెలిపించినారో, ఏదైతే ఆశలతో ఏదైతే కోరికలతో గెలిపించినారో ఆ కోరికల్ని తీర్చాల్సిన అవసరం, ఆ బాధ్యత మా మీద ఉంది. ఆ బాధ్యత నిర్వహణలో మీ బాధ్యత ముఖ్యమైనది. మీ బాధ్యత కరెక్ట్ ఉంటే మా బాధ్యత మాకు మంచి పేరు వస్తుంది అన్నట్టు. సో ఆ రకంగా ముందుకు పోవాలన్న మాట చెప్తా ఉన్నాం. ఇంకా చాలా సమస్యలు రెవెన్యూ పరంగా ఈ రాష్ట్రంలో చాలా చోట్ల, అంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క సమస్య ఉంది. ఆ సమస్యలన్నీ కూడా రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు కూడా మంచి యాక్టివ్ యంగ్ మినిస్టర్గా ఉన్నారు. ఆయనకు కూడా కొంచెం టేస్ట్ ఉంది, దీంట్లో కొంచెం మార్పులు తేవాలని ఒక తపన ఉంది, ఒక ఆలోచన ఉంది. ఏదైనా సమగ్రంగా ఈ జిల్లాకు సంబంధించి పెద్దలు కలెక్టర్ గారు మీరు ఉన్న లోటుపాట్లు ఎక్కడ సరిదిద్దాలి, ఎక్కడ మార్పులు చేర్పులు చేయాలి, ఏ రకంగా చేస్తే మనం సునాయాసంగా ప్రజలకు అందుబాటులోకి పోగలుగుతాం అనేది ఒక సమగ్రంగా మీరు చిన్న బ్రీఫ్ రిపోర్ట్ చేస్తే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, భూపతి రెడ్డి గారు, మేమంతా కూడా రెవెన్యూ మినిస్టర్తో మాట్లాడతాం. అవసరం ముఖ్యమంత్రి గారు మాట్లాడి దీన్ని సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేస్తాం. మీరు నేను అభినందిస్తా ఉన్నాను, మీరు ఇరవై ఐదు వేలు చొప్పున ఇద్దరికి ఇచ్చినారు. అది మంచి మంచి పరిణామం. ప్రతి సంవత్సరం నేను కూడా మీకు కాంట్రిబ్యూట్ చేస్తాను ఒక స్టూడెంట్కి, మీ ద్వారా ఇచ్చే విధంగా చేసుకుందామని మాట చెప్తూ, జిల్లా విషయానికి వచ్చినప్పుడు రాజకీయం కూడా మంచి నాయకత్వం ఉంది ఇక్కడ. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్గా, ఇక్కడ హెల్త్ మినిస్టర్గా నేను వారు చాలాసార్లు ఢిల్లీకి పోయాం. ఈ ప్రభుత్వం చెప్పడం గొప్పగానే వచ్చిన తర్వాత జిల్లాకు తెచ్చింది ఏంటంటే ఏమీ లేదు. సుదర్శన్ రెడ్డి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఢిల్లీ వాళ్ళు రూల్స్ ఎగ్జామ్ చేయకుంటే నానా ప్రయాసపడి గులాం నబీని ఒప్పించి మెడికల్ కళాశాల తీసుకొచ్చాం. దాంట్లో సరైన స్టాఫ్ పెట్టలేని పరిస్థితి, స్టాఫ్ కూడా పెట్టలేని పరిస్థితి. ఆ రోజు సిటీ సెంటర్లో కావాలంటే చాలా ఆంక్షల్ని సడలింపు చేసి సుదర్శన్ రెడ్డి గారు మేము చాలాసార్లు ఢిల్లీ పర్యటనలు చేసి ఎంసీఏ వాళ్ళు సహజంగా ఒప్పుకోరు, అంతా రిలీజ్ చేసి అది మెడికల్ కళాశాల తీసుకురావడం జరిగింది. యూనివర్సిటీ పెద్దలు దివంగత రాజశేఖర్ గారు ఇచ్చినారు, ఎయిర్పోర్ట్ అప్పుడే శాంక్షన్ అయింది. సో తొమ్మిదిన్నర ఏళ్లలో వాళ్ళు ఏమైనా చేశారంటే ఏది లేదు చెప్పుకోవడానికి. ఉన్న ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు మూతపడ్డాయి. నిజామాబాద్ జిల్లా గొప్ప చరిత్ర కలిగిన జిల్లా. నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఏషియా ఖండంలో గొప్ప ఫ్యాక్టరీ. అలాంటిది ఇవాళ పారిశ్రామికంగా ఏమీ లేము, విద్యాపరంగా కూడా చాలా వెనుకబడి ఉన్నాము. వ్యవసాయ పరంగా కూడా వారే మినిస్టర్గా ఉన్నప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ ఫండ్స్ తీసుకొచ్చి ప్యాకేజ్ తీసుకొచ్చిన పనులు ఇప్పుడు నత్తనడక నడుస్తూ ఉన్నాయి. సో జిల్లా పరంగా చూసుకుంటే ఇంకా చాలా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది. మీరు మేము అంతా కూడా నిరంతరంగా కృషి చేసి ఒక ప్రణాళికతో ముందుకు పోతే తప్పకుండా మళ్ళా పూర్వ వైభవం నిజామాబాద్ తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇరిగేషన్ పరంగా కానీ, పారిశ్రామిక పరంగా కానీ ఉన్న ఈ నిధులతో ఈ జిల్లాకి వీలైనంత ఎక్కువ ఫండ్స్ నిధులు తీసుకొచ్చే విధంగా మా ప్రయత్నం, పొలిటికల్గా ఉన్నటువంటి మా పె- పెద్దలందరితో మాకు మా ప్రయత్నం చేస్తాం. మీ వంతుగా మీరు ఇక్కడ ఉన్నట్టు లోటుపాట్లు మాకు ఎప్పటికప్పుడు చెప్తే దాన్ని సరి చేసుకొని ముందుకు పోదాం. సుధగా నేను చెప్పిన బాధ్యత అనేది మీకు ఉంది, మాకు ఉందమ్మా. మహిళా సోదరులు చాలామంది ఉన్నారు. మహిళలు ఆఫీస్కి వచ్చి పనిచేయడం చాలా కష్టం మాకు తెలుసు, బట్ ఇంకా శ్రమ పడుతూ ఉన్నారు. బీద వారు వచ్చినప్పుడు మాత్రం దయచేసి వారికి సమయం ఇవ్వండి, పేషెంట్ హియరింగ్ ఇవ్వండి, వాళ్ళ సమస్యలు వినండి, సమస్యలు వీలైనంత వరకు పరిష్కారం చేసే ప్రయత్నం చేయండి. మీ దగ్గర కాకుండా మా దగ్గరకు వస్తారు. మీరు మీరు జార విడిస్తే లోడ్ మాకు పెరుగుతుంది. సో అలా కాకుండా మీరు మేము అందరం కూడా అందరు నేను ముందు చెప్పినట్టుగా ప్రజలకు జవాబుదారీ కాబట్టి ఆ ఆ ప్రయత్నంగా ముందుకు పోదామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ డైరీ ఆవిష్కరిస్తున్న మీకు శుభాభినందనలు తెలియజేస్తూ మరొకసారి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.